ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. పూజ, ఉపవాసం, దీక్ష, పారాయణం, నామజపం మొదలగునవి ఆధ్యాత్మిక సామ్రాజ్య ప్రవేశమునకు అర్హతను ప్రసాదించే సాధనలు. మనిషిగా పుట్టి ముముక్షువుగా మారుటకు ఈ అర్హతను ప్రతి ఒక్కరూ సాధించవలసి ఉంటుంది. కానీ ఎవరికి ఏ సాధన తగినది అన్నది మాత్రం ఒక్క సద్గురువుకు మాత్రమే తెలుస్తుంది. పూర్వజన్మ సాధనలు అనుసరించి ఈ జన్మలో ఏ సాధన తగి ఉన్నది అన్నది ఒక్క సద్గురువు మాత్రమే చెప్పగలరు. ఎందుకంటే మన గత జన్మ వివరములన్నీ వారికి తెలుస్తాయి. ప్రస్తుత జన్మలో మన కష్టాలు, ఆపదలు నివారింపచేయుటకు, తత్వజ్ఞానం పొందుటకు, తద్వారా జన్మ పరంపర నివారించుటకు తప్పనిసరిగా గురువుని ఆశ్రయించాలి. వారిని ఆశ్రయించిన భక్తులకు ఏ సాధన తగి ఉన్నది అన్నది వారు సూచిస్తూ ఉంటారు. ఈ సాధనలో ఒకటి అయిన ఉపవాసం గురించి అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వారి ఆశ్రితులకు వివిధ వివిధ సమయముల్లో ఇలా సూచించారు. మంగమ్మ అనే భక్తురాలు శివరాత్రికి ఉపవాసం ఉన్నాను స్వామి అని తెలియజేస్తే శ్రీ స్వామివారు ఆమెకు ఉపవాసం నిషేధిస్తున్నట్లుగా ఇలా అన్నారు. అన్నం చూస్తూ ఉండమ్మా, తినేసిరా అని చెప్పి ఆమె చేత భోజనం చేయించారు. అదే శ్రీ స్వామివారి ప్రియశిష్యుడు రోసిరెడ్డి గారికి, అయ్యా అన్నం లేకుండా 5 రోజులు ఉండేవారెవరో చూపించయ్యా అని అంటూ శ్రీ రోసిరెడ్డి గారి చేత 5 రోజులు ఉపవాసం చేయించారు. అంటే శ్రీ మంగమ్మ గారి జన్మ సంస్కారమునకు ఉపవాసం తగదని చెప్పారు. మనసు శరీరం పూర్తి ఏకాగ్రతతో, అన్నం గుర్తురానంత ఏకాగ్రతతో భగవంతుని సన్నిధిలో ఉన్నప్పుడు మాత్రమే ఉపవాసం చేయాలని, ఆహారం పైకి మనసు వెళ్ళినప్పుడు ఉపవాసం తగదని సూచించారు. అదే రోసిరెడ్డి గారి జన్మ సంస్కారమునకు ఉపవాసం సూచించారు. అంటే ఎవరికి ఏ సాధన తగినది అన్నది ఒక్క సద్గురువు మాత్రమే సూచించగలరు అని మనకి ఈ లీల ద్వారా తెలుస్తుంది. ఓం నారాయణ ఆది నారాయణ.